నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ astro numerologist Brahmasri doctor JKR గారు ఉన్నారు. వీరు కేరళలో విశేష అనుభవం గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖుల చేత సన్మానాలు కూడా గడించారు. వీరు ఆస్ట్రో న్యూమరాలజీతో పాటు న్యూమరాలజీ, నేమాలజీ, సిగ్నేచరాలజీ, ప్రణాలజీ, మంత్రశాస్త్రం, రుద్రాక్షలు, వాస్తు, ఎటువంటి పుట్టిన తేదీ లేని వారికి కూడా పూర్తి భవిష్యత్తును తెలియజేయగలరు. హస్తరేఖలు, ముఖ కవలికలు ప్రశ్న శాస్త్రం ద్వారా తెలియజేయగలరు. మీరు కూడా వారితో మాట్లాడాలి, జాతక పరిశీలన చేసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న లైవ్ నెంబర్స్ కి కాల్ చేసి లైవ్ లో మాట్లాడండి. అలాగే వారిని వ్యక్తిగతంగా నేరుగా సంప్రదించాలి, మీకున్న సమస్యలకు పరిష్కార మార్గాలను పొందాలి అనుకున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు కూడా స్క్రోల్ అవుతున్నాయి. ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వారి కోసం పర్యటన చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోస్టల్ సదుపాయం, కొరియర్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, గత వారం 7వ తేదీన పుట్టిన వారి లక్షణాలు, వాళ్ళు ఎటువంటి ఇంట్లో ఉండాలి, అలాగే వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇట్లాంటివి అనేక విషయాలు చర్చించారు కదా. మరి ఈ వారము 8వ తేదీకి సంబంధించిన వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. 8 అనగానే ప్రేక్షకులందరూ కూడా 8, 17, 26 ఈ మూడు డేటుల్లో పుట్టిన వారందరూ కూడా 8వ నెంబర్ జాతకులుగా చెప్పుకోవాలి. సహజంగా న్యూమరాలజీ ప్రకారం 8 అనగానే ఆస్ట్రాలజీలో శని నెంబర్గా చెప్తాం. మహా పవర్ఫుల్ నెంబర్. సూర్యుడి నెంబర్ యొక్క సూర్యుడు యొక్క కొడుకే శని అయినప్పటికీ కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది ఈ యొక్క నెంబర్ యొక్క ప్రభావం. సహజంగా ఇతను ఈ 8వ నెంబర్లో పుట్టిన వారు లీడర్షిప్ క్వాలిటీలు ఎక్కువ పొంది ఉంటారు. ఈ 8వ నెంబర్కి 5వ నెంబర్ బాగా కలిసి వచ్చే నెంబర్గా చెప్పాలి. అంటే ఎవరైనా వెహికల్ నెంబర్ కొనుక్కోవాలన్నా, ఇంటి నెంబర్ కానీ, అలాగే ఒక సెల్ నెంబర్ కానీ, మొత్తం అన్ని నెంబర్లు కూడగా ఒక సింగిల్ నెంబర్ చేస్తే ఆ నెంబరు లక్కీ నెంబర్, అది 5 అనే ఒక నెంబరు ఉండేటట్లుగా చూసుకోండి. 8వ నెంబర్లో పుట్టిన వారందరూ 5వ నెంబర్ బాగా కలిసి వస్తుంది. 7వ నెంబర్ కానీ, 3వ నెంబర్ కానీ, 1వ నెంబర్ కానీ ఉన్నట్లయితే వారి జీవితాల్లో అనేక చికాకులు పడతారు. వెహికల్ నెంబర్స్ కావచ్చు, హౌస్ నెంబర్స్ కావచ్చు. ముఖ్యంగా ఈ 8వ నెంబర్లో చాలా మంది ప్రముఖులు పుట్టారు, గతంలో మనం చెప్పుకున్నాం కూడా. ఉదాహరణకి మే 26వ తారీఖున మేరీ రాణి, ఇంగ్లాండ్ రాణి ఆవిడ. అలాగే డిసెంబర్ 15 జయసుధ సినిమా యాక్టర్, అలాగే రాజకీయంగా ఎక్స్ఎమ్మెల్యే వాడావిడ. సో నవంబర్ 17 రోజా ప్రజెంట్ ఎమ్మెల్యేగా కూడా చేస్తున్నారు. అలాగే ఏప్రిల్ 26 సచిన్ టెండూల్కర్. అంటే ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే ఈ ఏళ్ల యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో కూడా 26 అనగా అదే, 17 అన్నా అదే. టోటల్ గా క్రికెట్ రంగానికి రారాజు సచిన్ టెండూల్కర్ అందరికీ తెలిసిన విషయమే. అలాగే సినీ ఫీల్డ్ లో కానీ, రాజకీయ రంగంలో కానీ, అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది ఈ నెంబర్లకి. కాబట్టి ఇటువంటి నెంబర్లో పుట్టి ఎవరైనా బాధపడుతున్న వారు ఉంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు చేయవలసింది న్యూమరాలజీ ప్రకారము పేరు అనేది లక్కీ నెంబర్లో ఉండేటట్లుగా చూసుకోవటం. ఆ పేరు ప్రభావం మిమ్మల్ని 70% మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళటానికి దోహదపడుతుంది. అలాగే ప్రతి నెంబరు కూడా మీ లక్కీ నెంబర్ 5 అనే నెంబర్తో ఎక్కువగా మీరు ముడిపడి ఏ పని చేసినప్పటికీ కూడా జీవితంలో విజయాన్ని సవి చూస్తారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. 8వ నెంబర్ పుట్టిన వాళ్ళు ఈశ్వరుణ్ణి కొలిస్తే చాలా బాగుంటుంది. ఎక్కువగా మీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఓం సం శనియే నమః, ఓం సం శనియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ కాకులకి మీరు నూకలు కానీ అన్నము ముద్ద కానీ మీరు తినే దాంట్లో మొట్టమొదటి ముద్ద తీసి కాకులకి పెట్టినట్లయితే కనుక 8వ నెంబర్లో చలిచేమలకి ఏదైనా తీపి పదార్థం, పంచదార కావచ్చు, బెల్లం కావచ్చు, తాటి బెల్లం దొరికినట్లయితే తాటి బెల్లం పెట్టినట్లయితే వెంటనే మనకి ఈ శని ప్రభావం చేత ఎటువంటి దోషాలున్నా తొలగిపోయి మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే సార్, మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో, నమస్కారం అండి.
హలో,
మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఖమ్మం నుంచి అండి.
ఓకే, మీ పేరు చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా పాప గురించి అండి.
ఓకే, మీ బాబు పేరు, ఇంటి పేరుతో సహా చెప్పండి.
గుర్రం చైతన్య అండి.
గుర్రం చైతన్య.
25/11/88 అండి.
25/11/85 అంతేనా?
88 అండి.
88. ఓకే, ఇంట్లో అందరు ఏమని పిలుస్తూ ఉంటారు?
ఇంట్లో చిన్న అని, మేము నలుగురు చిన్న అని పిలుస్తామండి. బయట మా రిలేషను చిన్న బుద్ధి అంటారు. స్కూల్ కాలేజీలో చైతన్య చైతు అంటారండి. లెక్చరర్ గా చేస్తుంది.
ఓకే,
మంచి ఉద్యోగము, పెళ్లి ఎప్పుడైతే అనేది స్థిరమైన ఉద్యోగం లేదండి ఇంతవరకు.
తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ జేకేఆర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడండి.
మా చెప్పండి అమ్మా, చైతన్య గారి జాతకాన్ని చూస్తే బర్త్ నెంబర్ 7, 25వ తారీఖున పుట్టారైనా అది డెస్టినీ నెంబర్ 8. ఎప్పుడైతే బర్త్ నెంబరు డెస్టినీ నెంబరు వ్యతిరేక నెంబర్లు అయినాయో కేతువు శని నెంబర్ అంటారమ్మా. వ్యక్తిగతంగా చాలా మంచోడు, స్థిరమైన ఉద్యోగం వస్తుంది. ప్రజెంట్ ఎక్కడా కూడా స్టెబిలిటీగా ఉద్యోగం ఉండదు. చేసిన ఉద్యోగంలో ఇతనికి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ స్థిరమైన ఉద్యోగం రావటానికి ఏం చేయాలో ఇస్తాను. అలాగే చైతన్యలో మాత్రం ఒక హెచ్ అనేది యాడ్ చేసుకోండి అమ్మా. టిహెచ్ అనేది ఒక టీ పక్కన ఒక హెచ్ యాడ్ చేసుకున్నట్లయితే చైతన్య ఇది 27వ నెంబర్లో వస్తుంది. Very good number. Initial వదిలేసేయండి. Before breakfast are 23, after dinner 23. ఉదయం 27 సార్లు, సాయంత్రం 27 సార్లు. సారీ 23 కదమ్మా, 27. ఉదయం 27, సాయంత్రం 27, ఇలా 5 కోర్సులు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. 5 లేక 9 కోర్సులు చేసేలోగా. అలాగే ఇతనికి స్థిరమైన ఉద్యోగం రావడానికి ఒక మంత్రాన్ని ఇప్పుడు చెప్తాను. 6 7 గణేష్ 3 కలిసిన పెండెంట్ ఒక రుద్రాక్ష ధారణ చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. మోర్ దెన్ 2 క్యారెట్స్ కెంపు అనే రత్నాన్ని కుడి చేతి ఉంగరం వేలుకి పెట్టుకున్నట్లయితే డెఫినెట్ గా ఇతనికి స్థిరత్వము అలాగే వివాహం అవుతుంది. నేను ఇచ్చిన ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం ప్రతి శనివారం సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని చేస్తూ 41 ప్రదక్షిణలు ఆంజనేయ స్వామి గుడి చుట్టూ చేయండి. మంచి రిజల్ట్ వివాహానికి కానీ అలాగే మంచి ఉద్యోగం రావడానికి కానీ జరుగుతుంది. అలాగే వివాహ విషయంలో కొంచెం ప్రాబ్లం ఉందమ్మా ఇక్కడ. ఇంకా అవకాశం ఉంటే కనుక పర్సనల్ గా కలిసే ప్రయత్నం అయితే చేయండి. అలా కలవలేకపోతే మాత్రం ఇంకొక మంత్రాన్ని ఇస్తాను, ఆ మంత్రాన్ని కంప్లీట్ చేసుకున్నట్లయితే వివాహం కూడా అవుతుంది. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహ భాగ్యం ఆరోగ్యం శీఘ్రమే లాభంచ దేహిమే. ఈ మంత్రం చేయండి అమ్మా, డెఫినెట్ గా మీరు ఉన్న రెండు కోరికలు నెరవేరుతాయి. ఏదేమైనా వివాహం వచ్చే సంవత్సరం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గాడ్ బ్లెస్ you Chaitanya గారు.
ఓకే సార్, చాలా మంది ఏంటంటే కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్ లో జన్మించిన వారు అంటే ఎదుటి వాళ్ళకి అంటే ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే వాళ్ళ దగ్గర కొద్ది డబ్బుగా ఉంటే బ్యాంక్ లో కాకుండా ఎదుటి వారికి సహాయం చేయడము, లేదు అంటే ఇంట్రెస్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళు తిరిగి చెల్లించేటప్పటికి నిరాకరిస్తూ ఉంటారు, వాళ్ళకి బాధ పెడుతూ ఉంటారు. ఇలా డేట్ ఆఫ్ బర్త్ కొన్ని డేట్ ఆఫ్ బర్త్ కి సంబంధించి మాత్రం ఇలా జరుగుతుంది అంటారా? అలా ఆ బాకీలు వసూలు చేసుకోవడానికి ఏమైనా రెమెడీస్ తెలియజేస్తారా?
తప్పకుండా. అంటే యాక్చువల్గా వాళ్ళ వడ్డీ వ్యాపారం కానీ లేదు చేబదులు కానీ రకరకాల కొంతమందికి డబ్బులు బయటికి వెళితే రిటర్న్ రావు. చాలా మానసికమైన ఒత్తిడి, చిట్స్ అని వేస్తారు, ఆటలో కూడా వస్తాయి. అంటే పర్టికులర్గా ఒక డేట్ ఆఫ్ బర్త్ అనే దానికన్నా ఆ అమౌంట్ తిరిగి రావటానికి ఈ వారం మీరు అడిగిన క్వశ్చన్కి చక్కటి రెమెడీ ఇవ్వబోతున్నాం. అది ఎలాగంటే మీరు 10,000 కానించి 10 కోట్లు ఎంత ఇచ్చినప్పటికీ ఎక్కడ బాకీలు రాలేదు అన్న వారికి ఇది బాగా పనిచేస్తుంది. మీ ఇంటి ఆగ్నేయం మూల అంటే సహజంగా తూర్పు ఆగ్నేయంలో మనం పొయ్యి పెట్టుకుంటాం. ఆ పొయ్యి పక్కన ఆగ్నేయ మూల లక్ష్మీదేవి యొక్క ఫోటో, అంటే కాయిన్స్ ఇలా అన్నప్పుడు ఆశీర్వదిస్తున్న చేతిలోంచి కాయిన్స్ పడుతూ ఉంటాయి. మీరు లక్ష్మీదేవి ఫోటోలు ఎప్పుడైనా చూసే ఉంటారు అందరూ. అలాంటి ఫోటోని ఒకటి పెట్టుకుని, లేదంటే గోడకి చిన్న అంటించి ఆ ఫోటోని ఆ పేపర్ లాగా ఉన్నా పర్లేదండి, అంటించి కింద చిన్న ఇంత ఉప్పు, గల్లుప్పు అంటారు దాన్ని, కొన్ని ఏరియాల్లో దొడ్డుప్పు అని కూడా అంటారు. ఆ ఉప్పును పోసి దానిపైన మనం అఖండ జ్యోతి, అఖండ జ్యోతి అంటే అఖండ దీపం, మట్టి మూకిడిలో అఖండ దీపం వెలిగించాలి. 41 రోజులు ఈ దీపం వెలిగే ఉండాలి. ఇక్కడ సమస్య మీద ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ యొక్క పేర్లు రాసి ఈ యొక్క ఉప్పు కింద పెట్టి దానిపైన ఉప్పు పోసి దానిపైన మూకిడి పెట్టి ఈ అఖండ ఒత్తి వేసి దీపం వెలిగించి ప్రతిరోజు ఈ మంత్రాన్ని 108 సార్లు చేయండి. శ్రీ వెంకటేశం రుణం మస్తు మస్తు ఒక మంత్రం, శ్రీ గణేశం రుణం చింది, ఇది పూజలో చేయాల్సిన పని లేదు, ఈ 41 రోజులు నిత్యం జపించవలసిన మంత్రం. అయితే ఇంకొక మంత్రం ఓం నమో భగవతే ఓం నమో భగవతే చింతామణి సర్వార్థ సిద్ధిం దేహి దేహి స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఒక 41 సార్లు కానీ 108 సార్లు కానీ చేసి ఇలా 41 రోజులు గనక ఈ అఖండ జ్యోతిని గనక పెట్టుకున్నట్లయితే డెఫినెట్ గా మీకు తిరిగి రాని యొక్క అంటే బయటకు వెళ్ళిన డబ్బులన్నీ కూడా తిరిగి వస్తాయి. శ్రీ గణేశం రుణం చెంది ఇది ఎప్పుడు కంటిన్యూ చేస్తూ ఉండండి. అలాగే శ్రీ వెంకటేశం రుణం మస్తు మస్తు ఇలా చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. అలాగే ధనుర్మాసం ఈ రోజు నుంచి ప్రారంభమైంది కాబట్టి ఈ నెలంతా కూడా అంటే ఇప్పుడు ఈ డబ్బు రావాల్సిన కానీ మెంటల్ గా చికాకులు ఉన్న వాళ్ళకు కూడా ఈ ధనుర్మాసంలో ఎక్కువగా మనం చేయవలసిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎక్కువగా జపించండి. గోదాదేవిని పూజించండి. డెఫినెట్ గా మీ జీవితంలో మంచి జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే సార్, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో, నమస్కారం అండి.
హలో,
మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు,
నమస్కారం అండి. మేము హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాం. నా పేరు దుర్గా అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అమ్మాయి గురించి అండి.
మీ అమ్మాయి పేరు చెప్పండి.
మా అమ్మాయి పేరు కుసుమ శ్రీసాయి అండి.
కుసుమశ్రీ సాయి. ఇంటి పేరేంటండి?
కే అండి.
కే. ఇంట్లో అందరూ ఏమని పిలుస్తూ ఉంటారు? డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఒకసారి.
సాయి అని పిలుస్తామండి. 2009
2009
11వ నెల
11వ నెల
6వ తారీఖు
6వ తారీఖు. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
8:50 పుట్టిందండి.
పాప గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
అదే పాప భవిష్యత్తు లైఫ్ ఎలా ఉంటుందో.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ Jkr గారితో మాట్లాడండి.
అమ్మా పేరు కుసుమశ్రీ అన్నారు, కుసుమశ్రీ సాయి అన్నారు. సాయి అనే పేరు అంత కరెక్ట్ గా పిలవటం అంత మంచిది కాదమ్మా. కుసుమ అనే పేరులో KUSUMAA అని ఒక ఏ యాడ్ చేసుకోండి, కుసుమ అని పిలవండి. కుసుమ సాయి, శ్రీ అనేది తీసి లేదంటే కుసుమశ్రీ, కే కుసుమశ్రీ అని పెట్టుకోండి, మంచి రిజల్ట్ ఉండి తీరుతుంది. Before breakfast or 41 times, after dinner 41. కుసుమాలో ఒక యాడ్ చేసుకుని ఉదయం 41, సాయంత్రం 41, ఇలా 5 కోర్సులు చేయండి, మంచి రిజల్ట్ అయితే పొందుతారమ్మా. ఎందుకంటే పాప బై బర్త్ 6వ నెంబర్ లో పుట్టింది, ఆ డెస్టినీ నెంబర్ 1వ నెంబర్ అయింది. ఈ నెంబర్ కాంబినేషన్ అంత మంచిది కాదు, అలా అని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈవిడికి తరచూ జలుబు కానీ జల సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈవిడికి మాత్రము ఒక ఫోర్త్ ఫేస్ రుద్రాక్ష ధారణ ఒకటి చేయండి. అలాగే గోమతి డాలర్ అని ఒకటి ఉంటుందమ్మా, ఆ డాలర్ కూడా వేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈవిడికి ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా విద్యపరంగా కానీ మెరుగైన ఫలితాలు రావడానికి ఒక చక్కటి మంత్రం ఒకటి ఉందమ్మా. శ్రీరాజ మాతంగే నమః, శ్రీరాజ మాతంగై నమః.
అనే మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉన్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఉత్తరం గాని తూర్పు గాని ఈ రెండు దిక్కులు చాలా బాగుంటాయి. ఏ పని చేసినా ఆ దిక్కులో చేయాలి. ఈవిడ లక్కీ నెంబర్ చెప్పాలి అంటే 9వ నెంబర్గా చెప్పాలి. అన్లక్కీ నెంబర్ 3 6 8వ నెంబరు. ఈ రెండు నెంబర్లను అవాయిడ్ చేయండి. ఎల్లో కలర్ ఆ పింక్ కలర్ చాలా బాగుంటుంది. పాప జాతకం బాగుంది, కానీ ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏదో ఒకటి తరచూ ఇబ్బందులు వస్తాయి. అవకాశం ఉన్నప్పుడల్లా ఈ పాపకి ఆ అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, 3 ఆదివారములు అంటే ఇలా 5 సార్లుగా సంవత్సరానికి సాయంత్రం పూట 6 గంటలకి గల్లుప్పు, అలాగే 2 మేకులు, అలాగే తోక మిరియాలు 5, గోమతి చక్రం 1 దిగదొడిచి కాలువలో కానీ చెరువులో కానీ డ్రైనేజీలో కానీ మీకు అందుబాటులో ఏది ఉంటే దాంట్లో పడేయండి అమ్మా, మంచి రిజల్ట్ పొందుతారు. God bless.
ప్రేక్షకులు ఎవరైనా డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి, మీకున్న సమస్యలకు 13 శాస్త్రాల ద్వారా పూర్తిగా పరిష్కార మార్గాలను పొందాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోస్టల్ సదుపాయం, కొరియర్ సదుపాయం, ఈమెయిల్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అలాగే దూర ప్రాంతాల వారి కోసం పర్యటనలు చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. అలాగే వారి ఆధ్వర్యంలో శ్రీలక్ష్మి యంత్రము, మత్స్య యంత్రము, నరఘోష యంత్రము ఇలా అనేక యంత్రాలు లభిస్తున్నాయి. కావలసిన వారి వ్యక్తిగత నెంబర్ని సంప్రదించవచ్చు. ఓకే సార్, ఏంటంటే చాలా మంది కొన్ని కోట్లు పెట్టి ఆస్తులు కొంటూ ఉంటారు. అలాగే దాంట్లో ఒక గృహం నిర్మించారనుకోండి, దాంట్లో గృహ నిర్మాణంకి సంబంధించి వాస్తు చూసుకుంటారు. కానీ గృహంకి అవసరమైన వస్తువుల విషయంలో చాలా వరకు వాస్తు చూసుకోరు. ఏ వస్తువుని ఎక్కడ పెట్టాలి అనేది కాకుండా ఈ ప్లేస్ లో ఇది పెట్టుకోవాలి, ఇంటీరియర్ డెకరేట్ చేసుకుంటారు తప్ప వాస్తు పరంగా సరైన సూచనలు సలహాలు తీసుకోరు. ఇలాంటి వారికి సంబంధించి ఒక మంచి మాట.
తప్పకుండా. అంటే సహజంగా రీసెంట్ గా మనం కూడా చాలా మంది నన్ను అభిమానించే అభిమానులు కానీ, సో నా క్లయింట్స్ కానీ చాలా మందికి ఇది చేస్తూ ఉంటామమ్మా మేము. సహజంగా ఇవాళ అనుకోకుండా మీరు అడిగారు ఆ క్వశ్చన్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే కొన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటాం, అలాగే దాంట్లో కొన్ని లక్షలు పెట్టి మంచాలు కావచ్చు, ఫర్నిచర్ కొనుక్కుంటుంటాం, అది షోకేసులు కావచ్చు, లేదు పూజా మందిరం కావచ్చు, ఏది ఎక్కడ ఉండాలి అనేది అందరికీ తెలియదు. సపోజ్ ఒక ఫ్రిడ్జ్ ఉండాలి, అది ఎక్కడ పెట్టాలి, అలాగే ఒక బెడ్రూమ్ లో మంచం ఎటు పక్క తలపెట్టి పడుకోవాలి, అలాగే మన బీరువా ఎటు ఉండాలి, బట్టల బీరువా ఎటు ఉండాలి, అంటే వెయిట్లన్నీ ఏ పక్క, బరువులు ఎక్కువ ఏ పక్కన పెట్టాలి, ఏ పక్కన ఓపెన్ ప్లేస్ ఉండాలి, షో కేసులు ఏ పక్కన కట్టాలి. సో మనందరికీ దర్వాజాలు కిటికీలు ఎలా ఉండాలి ఏంటనే సహజంగా వాస్తులో చెప్తాం. కానీ ఇంటీరియర్ కూడా మనం వాస్తు ప్రకారం పెట్టుకోవాలి అనుకుంటే ఈ రోజు నుంచి వారంలో ఒక రోజు మాత్రం బుధవారం ఇలాంటి వారి కోసం ఏర్పాటు చేశామమ్మా. దానికి ఎలా అప్రోచ్ అవ్వాలి, దాని ఫీజు వివరాలు ఏంటనేది కూడా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే తెలియజేస్తారు. స్వయంగా నన్ను గనక అప్రోచ్ అయితే డైరెక్ట్గా వారి ఇంటికి వెళ్ళి వారి చీపిరి ఎక్కడ పెట్టాలో కూడా చెప్పి రావడం జరుగుతుందమ్మా. అంటే ఇంట్లో మనం పాచి ఊడ్చి చీపిరే కదా అని చెప్పి దాన్ని ఏదో ఒక మూల పెట్టడానికి వెళ్ళలేదు, దానికి ఒక స్థానం ఇచ్చింది వాస్తుశాస్త్రం, దాంట్లో పెట్టాలి. కాబట్టి ఇంటీరియర్ని మనం కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే మనం ఎంత వాస్తు పక్క ఇల్లు కట్టుకున్నా, ఎంత వాస్తురీత్యా స్థలం ఉన్నప్పటికీ ఈ ఇంటీరియర్ లో మనం చేసుకునే యొక్క ఐటమ్స్ అన్ని కూడా సరిగ్గా పెట్టుకోకపోతే అనేక ఇబ్బందులు పడతారు. ఇలాంటి వారికి ఈ అవకాశం ఉంది కాబట్టి ఎవరికైనా ఇలాంటి కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే మేము యంత్రాలు ప్యాక్ ఒకటి పెట్టాము. యాక్చువల్ గా నిన్నటితో ఎండ్ అది, కానీ ప్రేక్షకుల కోరిక మేరకు మరలా సంక్రాంతి పండుగ వరకు ఇమ్మని అడగటంతో పండగ వరకు కూడా అది ప్రొలాంగ్ చేశాము. ఈ యంత్రాల ప్యాక్ లో మీకు సుదర్శన యంత్రము, మత్స్య యంత్రము, అలాగే కుబేర యంత్రము, ఆకర్షణ యంత్రము, అలాగే మీకు నరఘోష యంత్రము, ఈ 5 యంత్రములు వస్తాయి. విడిగా కొనాలంటే చాలా అవుతుంది, అది ప్యాక్ లో అవకాశం ఉంది కాబట్టి ప్రేక్షకులు అందరూ కూడా ఇది స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లు కాల్ చేసినట్లయితే ఈ యంత్రములు కూడా మన ఇంటీరియర్ తో పాటుగా మిళితమై ఉంటాయి. ఈ ఎక్కడెక్కడ అమర్చాలో కూడా చెప్తాం. ఆటోమేటిక్ గా వారి జీవితంలో సక్సెస్ సవి చూస్తారు. కాబట్టి ఈ యంత్రముల ప్యాక్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే దక్షిణార్థ శంఖములు, ఈ శంఖం యొక్క పాత్ర ఏమిటి, అలాగే అన్నాను లక్ష్మీ కటాక్షం లేని వారు, ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారు ఇంట్లో శంఖం పెట్టుకున్నట్లయితే ఆ శంకు పూజ చేసి సంవత్సరంలో 4 సార్లు చేసిన ఎడల మన కోరికలన్నీ తీరుతున్నాయి, ఇది కామధేను అని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఇలా ఎవరైతే ఈ శంఖాన్ని పెట్టుకుంటారో వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి శంఖం కావాలన్నా, యంత్రములు ప్యాక్ కావాలన్నా, మరిన్ని, అలాగే మీకు అనంత పద్మనాభ స్వామి ద్వారములు కావాలన్నా, అలాగే ఇంటీరియర్ని ఎలా డెకరేట్ చేసుకోవాలి, అది ఎలా పెట్టుకోవాలి వాస్తురీత్యా అని తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న వాళ్ళకి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. ఈసారి గురువారం, అలాగే ప్రతి గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్, అలాగే ఈసారి గురువారం కూడా హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉంటాం, ఒకరోజు మాత్రమే. అయితే ఈసారి శనివారం మాత్రం భీమవరంలో ఉండటం జరుగుతుంది హోటల్ ప్రణమ్స్ లో. ఇది ప్రేక్షకులు గమనించండి, శనివారం ఒకరోజు మాత్రమే. అలాగే బుధవారం కానీ శుక్రవారము, ఆదివారము, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. పీఠంలో ఉండటం కారణం చేత అంటే చాలా మంది పీఠం దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అందువల్ల నేను పీఠంలోనే ఎక్కువగా 4 రోజులు ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించాలి.
ఓకే సార్, మీరు భక్తి టీవీ వాళ్ళ కోసం ప్రతి వారము కూడా ఒక సక్సెస్ స్టోరీ తెలియజేస్తూ ఉంటారు కదా, మరి ఈ వారము ఎటువంటి సక్సెస్ స్టోరీ తెలియజేస్తున్నారు?
తప్పకుండా. ఈయన పేరు యాక్చువల్ గా నవీన్ కుమార్, పామర్ దగ్గర పస్మరం అది, పక్క పక్కనే ఈ ఊళ్ళు. సో ఆయన ఒక 2 నెలల నా దగ్గరికి వచ్చాడు. ఏమని, సార్ నాకు ఒక కోర్టు సమస్య ఉంది, చాలా ఇబ్బంది పెడుతుంది, అది తేలట్లేదు, ప్లస్ ఈ కోర్టు సమస్యతో పాటు ఆర్థికంగా బాగా నలిగిపోయాను, చివరికి నేను ఏం చెయ్యాలన్నా కూడా నా వల్ల కావటం లేదు, అసలు నాకు అసలు విముక్తి ఉందా లేదా, భక్తి టీవీలో వారం వారం చూస్తున్నాను, ఏదో ఒక సక్సెస్ స్టోరీ చెప్తున్నారు, వారి ఫోన్ నెంబర్లు కూడా తెలియజేస్తున్నారు, మీరు నేను ఎంతో మందిని చేసి కనుక్కున్నాను, 100% జరుగుతుందని చెప్పారు, అందువల్ల నేను వచ్చానని చెప్పి ఓకే అయ్యా నేను ఒకటి చెప్పాను, మీరు ఎవరికో జీవితంలో జరిగింది కాదు, మీ జీవితంలో జరగాలి. ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని వారి డేట్ ఆఫ్ బర్త్ లో నేను ఇచ్చే యొక్క 13 కోణాలు అంటే numerology, or namology, graphology, astrology, gemology, రుద్రాక్షలు, రత్నాలు, ప్రశ్నాశాస్త్రం, మంత్రశాస్త్రం, పుట్టుమచ్చల శాస్త్రం, ఫేస్ రీడింగ్, హస్త సాముద్రిక, ఇలా 13 శాస్త్రాల్లో ఆయనకి సంబంధించిన వరకు చూసి మంత్రశాస్త్రం ప్రకారం రెమెడీ కానీ అలాగే ఒక దక్షిణాశంకం కూడా పెట్టుకోమని చెప్పానమ్మా. ఆయన నా మాటల మీద రాగా విశ్వసించి ఆయన చేసిన వెంటనే 3 నెలలు ఆయన కోర్సు రాస్తూ ఈ పూజ చేసిన వెంటనే నేను ఇచ్చిన మంత్రాలు చదవటం, అలాగే ఈజీ వాస్తు అంటే ఒక ఇంటికి ఎటువంటి వాస్తు దోషాలున్నా కూడా మనం ఇచ్చే యొక్క వాస్తు కరెక్షన్ వల్ల ఇంటీరియర్ డెకరేషన్ చేసుకునే ఈ వాస్తు ప్రకారం డెకరేషన్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే రిజల్ట్ వస్తుంది. అది కూడా చెప్పటం, వారు చేయటం, వారి జీవితంలో అద్భుతం ఎలా జరిగింది, అలాగే వారు ఎంతో ఆనందంగా ఉన్నాను, ఈ రోజున కోర్టు సమస్య పోయింది, ఫైనాన్షియల్ గా మంచి బిజినెస్, అలాగే నేను 2 కార్లు కొనుక్కోగలిగాను. అందుకైతే కార్ డ్రైవర్ గా చేసాడమ్మా, ఆయన 2 కార్లు కొనుక్కుని వాళ్ళు నేను సొంతంగా వానగా ఒక కారు తోలుకుంటూ ఒక కారు నేను డ్రైవర్ని పెట్టి తిప్పుకుంటున్నాను. ఫైనాన్షియల్ గా మంచి డెవలప్మెంట్ వచ్చింది. ఏది ఏమైనా కేరళ సంఖ్య జ్యోతిషం ఇంత అద్భుతం ఉంది అని చెప్పి ఆయన తెలియజేస్తున్నారు. వారి ఫోన్ నెంబరు పనిచేయని కారణంగా వారి అడ్రస్ ఇస్తున్నాను, మీరు స్వయంగా పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా తెలుసుకోవచ్చు. పామర్ పక్కన పసుమరైన, అలాగే Naveen Kumar, wife of Ramalakshmi, door number 14/1, so Krishna జిల్లా. ఎవరైనా సరే మీరు పక్కన ఎవరున్నా కూడా నేను తెలుసుకోవచ్చు. మీరు త్వరలో వచ్చేవారు కానీ పోయచ్చు. వీరి ఫోన్ నెంబర్ కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
ఓకే సార్, చాలా చక్కటి స్టోరీ తెలియజేశారు. ప్రేక్షకులు ఎవరైనా డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి, 13 శాస్త్రాల ద్వారా పూర్తిగా పరిష్కార మార్గాలను పొందాలి, విద్య, ఉపాధి, ఆరోగ్యం ఇలా సమస్య ఏదైనా సరే వారిని వ్యక్తిగతంగా నేరుగా సంప్రదించాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. దూర ప్రాంతాల వారి కోసం పర్యటనలు చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోస్టల్ సదుపాయం, కొరియర్ సదుపాయం, ఈమెయిల్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అలాగే వారి ఆధ్వర్యంలో ఒక ప్యాక్ ని అందజేస్తున్నారు. ఆ ప్యాక్ వివరాలు కూడా తెలుసుకోవాలి అనుకుంటే వ్యక్తిగత నెంబర్ని సంప్రదించవచ్చు. ఓకే సార్, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం. Hello hello hello,
Hello madam, నమస్తే.
నమస్కారం అండి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మెదక్ నుంచి మేడం, బసవరాజు నా పేరు.
బసవరాజు గారు, మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవును మేడం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
24
24
8
8
1986.
1986. మీ ఇనిషియల్ ఏంటండి? మీ ఇంటి పేరు?
Initial B madam.
B. ఇంట్లో అందరు మిమ్మల్ని ఏమని పిలుస్తూ ఉంటారు?
బసవరాజ్ అని పిలుస్తారు మేడం.
బసవరాజు అని పిలుస్తూ ఉంటారు. మరి మీ గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
జాబ్ గురించి మేడం, ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది? నేను బీఎడ్ చేశాను,
ఓకే
జాబ్ గురించి ట్రై చేస్తున్నాను మేడం.
ఓకే, తప్పకుండా తెలియజేస్తారు. డాక్టర్ Jkr గారితో మాట్లాడండి.
ఓకే అండి బసవరాజు గారు, మీరు బసవరాజులో BASA BARAJU అని రాస్తారా?
W sir, BASWARAJ.
WARAJ అంటారు. ఓకే అండి, ఓకే ఓకే, నో ప్రాబ్లం. అయితే WA అనే దాంట్లో ఏ డిలీట్ చేయండి. BASA WA లేకుండా WRAJU రాజు అని చెప్పి before breakfast 23 times, after dinner 23 times అండి. ఒక ఏ డిలీట్ చేయండి చాలు, బి డిలీట్ చేయండి, కేవలం మీ పేరే. ఉదయం 23 సార్లు, సాయంత్రం 23 సార్లు రాసుకోండి, మంచి రిజల్ట్ పొందుతారు. అలాగే మీరు జాబు అన్నారు, డెఫినెట్ గా మంచి జాబ్ వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. బర్త్ నెంబర్ 6, డెస్టినీ నెంబర్ 2. ఈ 6 అనే నెంబరు 3వ నెంబర్ అన్లక్కీ నెంబర్, 9వ నెంబర్ అన్లక్కీ నెంబర్ అండి. మీ లక్కీ నెంబర్ అని చెప్పాలి అని అంటే 6వ నెంబరు మీకు బాగా కలిసి వస్తుంది. 6, 15, 24, lucky colours yellow or pink. అలాగే మీకు లక్కీ దిక్కు ఉత్తరము, పడమర దిక్కులు బాగా కలిసి వస్తాయి. మీకు జాబులో ఉన్నతమైన జాబు రావడం కోసం ఒక చక్కటి మంత్రం చెప్తాను, రాసుకోండి. ఉద్యోగం, ఆరోగ్యం, ఆయుష్యం, అనంత సౌఖ్యం, సంపత్ సమృద్ధిం, శుభ సన్నిధానం, కర్పూర దీపేన లభస్య దేహి నేరాజయే వెంకటనాథమునిత్యం. రోజు 7 సార్లు చేయండి. వెంకటేశ్వర స్వామి చుట్టూ శనివారం శనివారం 108 ప్రదక్షిణలు చేయండి. ఇలా 11 శనివారాలు చేయండి. డెఫినెట్ గా మీకు ఉద్యోగం వస్తుంది. God bless.
Okay sir, చివరిగా మిమ్మల్ని నేరుగా సంప్రదించాలి అనుకుంటే మీరు ఏ ప్రాంతంలో అందుబాటులో ఉంటారు? అలాగే మీరు పర్యటన చేస్తుంటే పర్యటన వివరాలు తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. ఒక మంగళవారం ఒక్కరోజు మాత్రమే. అలాగే గురువారం విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. రేపు గురువారం కూడా హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో గురువారం ఒకరోజు మాత్రమే. అలాగే ఈసారి శనివారం భీమవరంలో ఉండటం జరుగుతుంది. శనివారం ఒకరోజు మాత్రమే భీమవరం హోటల్ ప్రణమ్స్ లో ఉండటం జరుగుతుంది. అలాగే మిగిలిన మీకు బుధవారం కానీ శుక్రవారం కానీ అలాగే ఆదివారం సోమవారం మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈసారి వచ్చే నెల అంటే ఈ నెల 26వ తారీఖు, ఈ నెల 26వ తారీఖు వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించాలి. ఈ నెల 26వ తారీఖు ఒక్కరోజు మాత్రమే వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. చాలా మంది వైజాగ్ పరిసర ప్రాంత ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. 26వ తారీఖు ఒక్కరోజు మాత్రమే. అలాగే మా దగ్గర యంత్రాల ప్యాక్ అందుబాటులో ఉంది. ఎవరైతే ఈ యంత్రముల ప్యాక్ కావాలనుకున్న వారో స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే 5 యంత్రాలు మన ఇంటీరియర్ లో ఉన్న వాస్తు దోషాలను కానీ ఇంటి దోషాలను కానీ ఎలా తొలగిస్తుందో తెలియచేసి అటు వివరాలన్నీ కూడా మీకు చెప్తారు. అలాగే దక్షిణా శంఖములు అందుబాటులో ఉన్నాయి. అలాగే దూర ప్రాంతాల వారికి మొబైల్ అపాయింట్మెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఎప్పుడైతే ఫోన్ చేసి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మొబైల్ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి, యంత్రములు ఎలా పొందాలి, ఏ వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీకు దానికి సంబంధించిన వివరాలన్నీ తెలియజేస్తారు.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి అసలు 8వ నెంబర్ పుట్టిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ దేవతారాధన చేయాలి, వాళ్ళ లక్కీ నెంబర్, అన్లక్కీ నెంబర్స్, అలాగే లక్కీ కలర్స్ అనే విషయాలు చాలా చక్కగా వివరించారు. అలాగే డబ్బులు వసూలు ఎలా చేసుకోవాలి, ఏ దేవతారాధన చేయాలి, ఇలా అనేక విషయాలను మాతో పాటుగా చర్చించినందుకు ధన్యవాదాలు. ప్రేక్షకులు ఎవరైనా డాక్టర్ జేకేఆర్ గారిని నేరుగా సంప్రదించాలి, జాతక పరిశీలన తెలుసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వ్యక్తిగత నెంబర్లకి ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవచ్చు. నేరుగా సంప్రదించలేని వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్ తో పాటు పోస్టల్ సదుపాయం, కొరియర్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. దూర ప్రాంతాల వారి కోసం పర్యటన చేస్తున్నారు. పర్యటన వివరాలు కూడా స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్నాయి. ఆయా ప్రాంతాల వారి ఈ అవకాశం సద్వినియోగపరచుకోవచ్చు. పర్యటనలో భాగంగానే ఇంటీరియర్ వాస్తుకి సంబంధించి కూడా తెలియజేస్తారు. మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే వ్యక్తిగత నెంబర్ని సంప్రదించవచ్చు. ఈ ప్రోగ్రామ్ ని మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకున్నట్లయితే యూట్యూబ్ లో Jkr Numerology అని టైప్ చేసినట్లయితే ఈ ప్రోగ్రామ్ ని మళ్ళీ మళ్ళీ చూడవచ్చు. ఇది ఇవాల్టి కేరళ సంఖ్య జ్యోతిష్యం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా: జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number 16/54-B2, Sairam apartment, SN Puram, Gudivada, Krishna జిల్లా, పిన్ కోడ్ 521.